హరోం హర ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. Suvarna Media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి ఆలయాల్లో ఇది కూడా ఒక ఆలయం. అదే మల్లాంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఊరిని మల్లాంగాను అదేవిధంగా తిరుగుడు మల్లాంగా పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఇంతకీ ఈ విధంగా ఎందుకు పిలుచుకుంటున్నారు, అలాగే ఈ ఆలయం యొక్క విశేషాలు విశిష్టతలు ఏంటి అనేది ఇవాళ అయితే తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలోనికైతే రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీ వల్లి కళ్యాణం అని స్వామివారి ఇరువురి భార్యలు ఎవరైతే ఉన్నారో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఆయన్ని చెప్పుకుంటూ పిలుచుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన వృత్తాంతం మనం ఒకసారి చూసినట్లయితే వల్లి పర్వత అడవుల యందు శివముని అనే సన్యాసి సంచరించేవాడు. ఒకరోజు అందమైన జింకను చూసి దానితో మానసిక రసకేళి గాలించినాడు. అది గర్భం ధరించి కొంతకాలం వ్యవధిలో స్త్రీ శిశువును జన్మించింది. ఆ తర్వాత ఆహార సంపాదనకై నంబి దంపతులు అడవికి వెళ్ళగా ఆ స్త్రీ శిశువును చూసి స్త్రీ సంతానము లేని వారికి ఆ భగవంతుడే ఇచ్చారని ఆ శిశువును తీసుకుపోయి అల్లారు ముద్దుగా పెంచి శ్రీ వల్లి అని పేరు పెట్టిరి. యుక్త వయస్సులో ఉన్న శ్రీ వల్లిని తల్లిదండ్రులు జొన్న పొలంలో పిట్టలు తరుముటకు పంపారు. నారదుడు ఆ సౌందర్యవతిని చూసి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆమె అందాలను గురించి చెప్పి ఆమె వద్దకు పంపారు. స్వామివారు వేటగాని రూపంలో వెళ్ళి శ్రీ వల్లి యొక్క సౌందర్యానికి ముగ్ధుడై ఆమె వద్దకు వెళ్ళిరి. స్వామివారిని చూసి సిగ్గు మొగ్గలు తొడిగినది. స్వామివారు తన వృత్తాంతం చెప్పి నన్ను వివాహము ఆడుతారా అనేదానికి అంగీకరించలేదు. అయితే స్వామివారు తన సోదరుడు వినాయకునితో తన పెళ్లి వ్యవహారానికై సహాయపడమని ప్రార్థించగా ఆయన ఏనుగు రూపంలో శ్రీ వల్లి వైపుకు వెళ్ళగా ఆమె భయంతో వెనుతిరిగి స్వామివారిపై పడి ఆలింగనం చేసి ఆ తర్వాత స్వామివారికి పాదాభివందనం చేసి వివాహానికి సముఖురాలయ్యారు. అయితే వీరి కలయిక నంబి దంపతులకు తెలిసి వారి పెళ్లికి అంగీకరించారు. కొండజాతి వారి ఆచారంలో ప్రకారం పులి చర్మంపై వధువరులను కూర్చుండబెట్టి దేవసేన అంగీకారంతో ముక్కోటి దేవతలు పుష్ప వర్షము కురిపించగా శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వరుల పరిణయం జరిగింది. అయితే ఈ విధంగా స్వామివారికి శ్రీ వల్లి దేవసేన సమేతంగా ఇరువురు భార్యలు అయి ఉంటారు కాబట్టి చాలా ఆలయాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే దానికి సంబంధించి వల్లి అమ్మవారి కథనం ఏంటి అనేది ఇక్కడ ఈ మల్లాంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో గోడల మీద మనకి ప్రత్యేకంగా చిత్రీకరణతో చిత్రించి అదేవిధంగా అక్షరాలు మనకి అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరికి ఈ విధంగా రాసి పెట్టి ఉంటారు. అయితే ఇదే ఆలయంలో ఉన్నటువంటి మరికొన్ని విశేషాలు అంటే అసలు ఈ ఊరిని మల్లాం అని ఎందుకంటారు, దాంతోపాటు తిరుగుడు మల్లాం అని ఎందుకంటారు, ఇలా రకరకాలుగా ఎందుకు పిలుస్తూ ఉంటారు, ఇలాంటి మరిన్ని ప్రత్యేకమైన కథనాలు ఎన్నో ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీదేవిని వివాహం ఆడడానికి కారణం ఏంటో తెలుసుకున్నాం. అయితే దేవసేన దేవత ఆవిడని వివాహం చేసుకోవడానికి కారణం ఏంటనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. శ్రీ దేవసేన కళ్యాణం. దేవసేన ఇంద్రుని కుమార్తె, భువనైక సుందరి, రంభ అప్సరసులే ఆమె అందానికి ఈర్ష్య చెందుతూ ఉంటారు. అయితే ఇంద్రునికి తన కుమార్తెకు వరుణ్ణి వెతకడం సమస్య అయిపోయింది. నారదుడు నీ సమస్య త్వరలో సఫలీకృతం కాగలదని దీవించారు. అయితే కాలక్రమేణా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని వివాహానికై ఆది దంపతులు కూడా ఆలోచిస్తున్నారు. ఇంద్రునికి విషయం తెలిసింది, నారదునికి సంకేతం అందింది. నారదుడు ఇంద్రుని కుమార్తె దేవసేన గురించి ఆది దంపతులకు చెప్పి వివాహమునకు ఒప్పించారు. అయితే స్వర్గాధిపతులు తరలి వచ్చారు. మహాత్ములందరూ శుభస్య శీఘ్రమన్నారు. శ్రీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఇంద్రుడు తన కుమార్తెతో పాటు ఐరావతాన్ని తన అల్లునికి పెళ్లి కానుకగా బహుకరించెను. స్వామివారిని మనం తలుచుకునేటప్పుడు ఓం శ్రీ శరవణ భవ అంటూ, అదేవిధంగా ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, ఓం సుబ్రహ్మణ్యేశ్వర హరోం హర అంటూ స్మరించుకుంటూ ఉంటాం. అయితే ప్రత్యేకంగా ఈ మల్లాం అనే పేరు ఎందుకు వచ్చింది అనే కథనం మనం చూసినట్లయితే, మల్లాం అను పేరు వచ్చుటకు ఒక పూర్వగాథ అయితే ఉంది. అదంతా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మల్లాం గ్రామానికి పూర్వం తిరువాంబూరు అను పేరు ఉండేది. దీనిని మల్లాసుర కొల్లాసుర అనే రాక్షస సోదరులు ఇద్దరు కూడా మిక్కిలి బలవంతులై ప్రజలను భయభ్రాంతులను చేసి పరిపాలిస్తుండేవారు. అయితే మల్లాసురుని అకృత్యాలు అంతులేకుండా పోతున్నాయి. కొల్లాసురుడు పురముకు కొల్లగొట్టుచున్నాడు. వీరి కటువైన పరిపాలనను ప్రజలు భరించలేకపోతున్నారు. ఈ రాక్షస బాధలు పడలేక ఇచ్చట ప్రజలు తమ ప్రార్థనల ద్వారా తిరువాంబూరులో స్వయంభూగా వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని వేడుకున్నారు. స్వామి కరుణించి గ్రామ ప్రజలను కాపాడుటకు సంకల్పించి దుష్టులకు రెండుసార్లు హెచ్చరిక చేశారు. రాక్షస సోదరులు స్వామివారిపై మూడవసారి కూడా యుద్ధమునకు పోయిరి. ఇక సహించలేక మాతాపితల నుండి దత్తము చేయబడిన శక్తి ఆయుధముతో కొల్లాసుర మల్లాసురుని అంతమొందించారు. మల్లాసురుడు మరణ సమయమున తన తప్పును తెలుసుకుని జీవితాన్ని చరితార్థం చేయమని స్వామివారిని వేడుకొన్నాడు. స్వామి కరుణించి ఈ తిరువాంబూరు గ్రామం భవిష్యత్తులో మల్లాపురంగా పిలువబడుతుంది అని చెప్పారు. ఆ మల్లాపురమే నేడు మల్లాంగా పిలువబడుతుంది. అయితే తిరుగుడు మల్లాం అనుటకు కారణం ఏంటి అనేది ఎంతో ఆసక్తికరమైన విషయం. ఈ దేవాలయ ప్రాంగణంలోని శతస్తంభ మండపం తూర్పు వైపుకు ఉండవలసిన ముఖద్వారం దక్షిణం వైపుకు తిరిగి ఉండుట. ఈ గ్రామ చెరువులోని నీళ్లను పంట పొలాలకు వేసిన పూర్తిగా పారిన తర్వాత తిరిగి మళ్ళీ నీళ్లు చెరువుకు పోవును. అందుకే ఈ గ్రామాన్ని తిరుగుడు మల్లాం అంటారు. ఈ వృత్తాంతం మల్లాం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మహాత్యము నుండి గ్రహించబడినది.
స్వామివారి ఉత్సవాల సమయాల్లో స్వామివారిని ఊరేగించేటటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే నెమలి వాహనం, స్వామివారి వాహనం ఏదైతే ఉందో నిజంగా మనం చూసినట్లయితే వినాయకుడికి ఎలుక, అదేవిధంగా శివుడికి నంది, అలాగే అమ్మవారికి, ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వాహనం ఉంటూ ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకంగా ఈ నెమలి వాహనం అయితే ఎంతో ప్రీతి పాత్రమైనటువంటిది. అదేవిధంగా పక్కన చూస్తే నంది వాహనం, దాంతోపాటు సింహ వాహనం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాహనాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారికి ఎప్పుడైతే కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటారో, పూజా విశేషాలు ఉన్నప్పుడు, ఉత్సవాలు ఉన్నప్పుడు ఈ వాహనాలన్నీ కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అందులో ఇక్కడ మనం చూసినట్లయితే గుర్రం వాహనం, తర్వాత ఐరావతనం అంటే ఏనుగు వాహనం, అలాగే మనిషి అంటే మనిషి ప్రత్యేకంగా స్వామివారిని తీసుకువెళ్తున్నట్లు అలా ఒక్కొక్కటి హంస వాహనం కావచ్చు, ఇలా మనకి కంటికి రకరకాలుగా కొన్ని వాహనాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ వాహనాలన్నీ కూడా ప్రత్యేకంగా స్వామికి జరిగే కైంకర్యాలు ఏవైతే ఉంటాయో, ఉత్సవాలు ఏవైతే ఉంటాయో అలాంటి సందర్భాల్లో స్వామివారికి ఊరేగింపు సందర్భంలో ఈ వాహనాల్ని వాడుతూ ఉంటారు. ఇప్పుడైతే మన ముందు ఈ ఆలయ సిబ్బంది, ప్రధాన అర్చకులు, అదేవిధంగా చైర్మన్ గారు, దాంతోపాటు దీనికి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ ఉన్నారు. అయితే ఈ ఆలయ విశేషాలు ఏంటో స్వామివారిని అడిగి వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే అండి. నా పేరు మూలంరాజు భానుప్రకాష్ శర్మ, శైవాగమ ప్రవర. ఇది తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లీ దేవసేనా సమేత స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానము. ఇది పాండ్యరాజుల చేత నిర్మించబడినది. అంటే ఇక్కడ స్వామివారు తారకా సంహారం జరిగిన తపస్సు చేసుకున్నారట. ఆ తపస్సులో కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత స్వామివారి పైన వెదురు మొలవడం జరిగింది. అప్పుడు ఆ పాండ్యరాజులు 600 శతాబ్దంలో వేటకు వచ్చినప్పుడు ఆ వెదురును నరికించడం జరిగినప్పుడు స్వామివారికి రెండు బాహులు తెగిపోయి స్వామివారి యొక్క బాడీ దేహం మాత్రమే అక్కడ ఉంటుంది. అప్పుడు రాజుగారి కళ్ళు పోయి స్వప్నంలో కనబడి స్వామివారు తను చేసినటువంటి నేరాన్నంతా కూడా చెప్తే అప్పుడు ఆ పుట్టని పిగిలించి చూసినప్పుడు ఒక నెత్తురు కారుతున్నటువంటి ఒక విగ్రహం ఉన్నది. అప్పుడు స్వామివారు చెప్పినట్లుగా స్వామివారి ఆజ్ఞానుసారంగా రాజుగారు ఇక్కడ దేవస్థాన నిర్మాణం చేయడం జరిగింది. ఇది పాండ్యుల కాలంలో దేవస్థాన నిర్మాణం జరిగింది. అట్లానే ఇక్కడ శతస్తంభ మండపం చాలా విశేషమైనటువంటి మండపం. స్వామివారి కైంకర్యం కోసంగా ఇక్కడ ఒక కుమారస్వామి శిల్పి తన కుమారునితో కలిసి చెక్కడం ప్రారంభించారు. ఆ శతస్తంభాల మీద అంతా కూడా రామాయణం, మహాభారతం శిల్పశాస్త్రంగా చెక్కుతూ ఉండగా ఈ యొక్క పనిలో పడి ఆ కుమారస్వామి శిల్పి కుమారుడికి ఒక తంజావూరులో ఒక ప్రియురాలు ఉండేదట. ఆమె చూపించడం కోసంగా ఆ మండపాన్ని అంతా కూడా రథాకారంగా అంటే గుర్రాలు చక్రాలు అమర్చి చెక్కారు. ఆ గుర్రాలకు ప్రాణం పోసి తూర్పు వైపు ఉండేటువంటి ఒక రథాన్ని దక్షిణ వైపుగా తంజావూరుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ రథచక్రం కదిలి వెళ్తూ ఉంటంగా జన నష్టం జరుగుతుందని చెప్పి ఆ తండ్రి ఆ గుర్రాన్ని కాళ్ళు నరికేసేసి రథాన్ని ఇక్కడ నిలిపేయడం జరుగుతుంది. అప్పుడు ఆ కుమారుని కూడా తను సంహారం చేసి అంత ప్రయోగ కుమారుని సంహారం చేసిన తర్వాత తన మాత్రం ఎందుకని చెప్పి ఆత్మత్యాగం చేసుకోవడం యొక్క ప్రతీతి ఇక్కడ. ఆ శతస్తంభ మండపం ఇప్పుడు కూడా గుర్రాలు చక్రాలు కాళ్ళు నరికినట్టు మనం ప్రత్యేకంగా చూడవచ్చును. అట్లానే ఇక్కడ స్వామివారు ఎంతో స్వయంభూ శక్తిగా ఉండడం వల్ల అఖండ దీపారాధనతో వెలుగుతూ భక్తుల యొక్క కొంగు బంగారమై కోరికలు తీరుస్తూ ఉన్నారు. ఇక్కడ స్వామివారి విశేషం ఏంటంటే దీన్ని తిరుగుడు మల్లామని అంటారు. ఇక్కడ ఉండేటువంటి ఇది చుట్టూ అగర్త, ఈ ఊరు అనేది అగర్త, చుట్టూ చెరువు ఉంటుంది. అట్లానే ఈ చెరువు ఒడ్డున దేవాలయం వెనుక భాగంలో స్వామివారికి పూల తోట ఉండేది. ఈ చెరువులో నీళ్లు ఎగువకు పాకి తోటను తడిచి మళ్ళీ చెరువులోకి వచ్చేయట. అప్పుడు అందుకని దీన్ని తిరుగుడు మల్లామని కూడా ఒక పేరు అంటారు. పూర్వకాలం దీన్ని తిరువాంబూర్ అనిగా పిలువబడింది. కాలక్రమంగా ఇక్కడ కొల్లాసుర మల్లాసుర ఒక రాక్షసులు కూడా ఉండేవాడట. వాళ్ళని సంహారం చేయడం వలన మల్లాసురుని ఒక రాక్షసునికి జ్ఞానోదయమయ్యి తన పేరును సార్థకం చేయమనంగా స్వామిని వేడుకున్నారట. అప్పుడు దీన్ని మల్లపురంగా పిలువబడుతుందని చెప్పి స్వామివారు తనకి వరం ఇవ్వడం జరిగింది. ఆ వర ప్రకారంగా ఇప్పుడు మల్లాంగా మారి చేస్తున్నారు. ఇక్కడ భాద్రపద శుద్ధ దశమి నుండి బహుళ సప్తమి దాకా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. శుద్ధ ఏకాదశి దశమి రోజున అంకురార్పణతోటి ఏకాదశిన ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. ఈ ధ్వజారోహణలో స్వామివారి యొక్క ప్రసాదం సంతానం లేని వారికి ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళకి సంతానం 99% కంపల్సరీ కలుగుతుందని భక్తుల యొక్క గట్టి నమ్మకం కూడా ఉంది. అట్లానే పౌర్ణానికి నందిసేవ, బహుళ బహుళ తదికి బహుళ పాడ్యమికి రథోత్సవము, తదికి రాయబార కళ్యాణము, చదివి కళ్యాణం చేసి స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇట్లా ఇక్కడ స్వామివారి దేవస్థానం ఎంతో ప్రత్యేకమైనగా ఉండడం వల్ల భక్తులంతా కూడా వచ్చి స్వామివారిని గట్టి నమ్మకంగా వేడుకుంటూ కొలుసుకుంటూ ఉంటారు.
మల్లాంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేది ఈ శతస్తంభ మండపం గురించే. ఎందుకంటే మీరు చూస్తున్నటువంటి ఈ గుర్రం ఏదైతే ఉందో దీని కాళ్ళు చూస్తున్నారు కదా, కట్ అయిపోయినాయి. అప్పట్లో ఈ ఆలయానికి సంబంధించినటువంటి శిల్పి ఒకరు ఉండేవాళ్ళు. ఆయన బిడ్డ అంటే ఆయన కొడుకు, ఆయన పుత్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన దీనికి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఈ మండపం ద్వారా తంజావూరులో ఉన్నటువంటి తన ప్రియురాలి దగ్గరికి వెళ్ళేవాడట. అయితే అది తెలుసుకున్నటువంటి తండ్రి ఎవరైతే వాళ్ళ నాన్న ఉన్నారో ఇది ఈ విధంగా ఈ మంత్రం అనేది దుర్వినియోగం చేసి ఈ విధంగా ఈ మండపానికి ప్రాణ ప్రతిష్ఠ తీసుకొచ్చి ఇలా తప్పు పని చేస్తున్నారు అని కోపంతో ఆవేశంతో ఈ గుడి మొత్తం అంటే ఈ శతస్తంభ మండపం ఏదైతే ఉందో అది తూర్పు వైపుకు తిరిగి ఉండేది అప్పట్లో. అయితే తూర్పు నుంచి ఇలా దక్షిణ భాగానికి అంటే తమిళనాడు అటు ఉంది కాబట్టి తంజావూరుకి వెళ్ళాలని చెప్పి ఇలా తిరిగినప్పుడు ఆయన రెండు కాళ్ళు ఇలా నరికేశారంట. అలా నరికినప్పుడు మనం చూసినట్లయితే అటువైపు ఉన్న గుర్రంకి ఇప్పటికి కూడా కాళ్ళు కట్ అవ్వకుండా ఉంటాయి, కానీ ఇటువైపు ఉన్న గుర్రంకి అయితే కాళ్ళు కట్ అయితే అయిపోయి ఉంటాయి. అదేవిధంగా అప్పట్లోనే ఒకవైపేమో రామాయణానికి సంబంధించి, అదేవిధంగా మరోవైపు అంటే ఇతిహాసాలకి సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో అప్పట్లో దేవతలు దేవుళ్ళు అందరూ ఏమేం చేశారు, వాళ్ళ ఘనతలు ఏంటి, వాళ్ళ విశిష్టతలు ఏంటి అనేది మనకి ఈ మండపంలో ప్రత్యేకంగా చూసినట్లయితే ఈ శతస్తంభ మండపంలో తెలుస్తూ ఉంటుంది. ఇందాక మనం చూసినటువంటి ఈ శతస్తంభ మండపంలో ఒక గుర్రానికైతే కాళ్ళు లేవు, కానీ ఇక్కడ మీరైతే చూస్తున్నారు ఈ గుర్రానికి అంటే ఈ శతస్తంభ మండపంలో కుడివైపు ఉండే గుర్రానికి కాళ్ళు అయితే కట్ అవ్వలేదు, నరికి వేయబడలేదు కాబట్టి. కానీ అటు సైడ్ ఉన్నటువంటి గుర్రానికి కట్ అయిపోయినాయి. అయితే ప్రత్యేకంగా ఇతిహాసాలకి సంబంధించినటువంటి చరిత్ర ఏదైతే ఉందో అది మన కళ్లకు కట్టినట్టు తెలియజేసే విధంగా కొన్ని చిత్రాలను చిత్రీకరించడం జరిగింది అప్పట్లోనే. అవి కూడా ఒకసారి చూసేద్దాం ఆ దృశ్యాలు ఏంటో.
మా మల్లాం గ్రామంలో వెంచేసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానము మునుపటికి ఇప్పటికి బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈ ధూపదీప నైవేద్యాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రతి కార్యక్రమం నిత్యం ప్రతి పూజలు కూడా బాగా జరుగుతున్నాయి. అదేవిధంగా దేవస్థానం అభివృద్ధి కూడా బాగా చేయడం జరుగుతుంది. ఈ అభివృద్ధిలో భాగంగా స్వామివారికి దాదాపు 3 కోట్ల రూపాయలతో పుష్కర నిర్మాణం చేపట్టి ఉన్నాము. ఈ పుష్కర నిర్మాణం కూడా దాదాపు పూర్తి అవుతుంది. దాతల సహకారం చేస్తున్నాము. అదేవిధంగా ఈ దాతలు కూడా దీనికి కూడా మాకు ముందుగా కూడా ఎవరన్నా వచ్చి విరాళాలు కూడా ఇచ్చి మాకు వాళ్ళ పుష్కర నిర్మాణంలో భాగస్తులు కావచ్చు. అదేవిధంగా రాజగోపురం, ఇంత పెద్ద దేవస్థానానికి రాజగోపురం లేదనేటువంటి ఒక ఇది ఉంది. దీన్ని కూడా రాజగోపురం నిర్మించాలని తలచినాము అందరం కూర్చొని. కావున భక్తులు ఎల్లరూ కూడా ఎవరన్నా అవకాశం ఉంటే వాళ్ళ శక్తానుసారం వచ్చి రాజగోపుర నిర్మాణానికి కూడా విరాళాలు ఇచ్చి స్వామివారి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. పాలాభిషేకం, పంచామృతం, విశేష పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా విశేష రోజుల్లో ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు విరివిగా జరుగుతుంటాయి ఇక్కడ. కావున భక్తులందరూ మా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలని తెలుసు.
చూశారు కదా మల్లంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం యొక్క విశేషాలు, విశిష్టతలు.
పిసినారుడు జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మెత్తి ఎన్నో జన్మ పాపం అనుభవించుతుంటివి. నేడు భగవంతుని దగ్గర హరిభజన రూపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి.
తప్పకుండా మీరు కూడా ఈసారి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
దాని వలన నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది.
ఎందుకంటే ప్రత్యేకంగా ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామి స్వయంభూగా వెలిసిన తర్వాత రెండు బాహువులు అలా నరికి వేయబడిన తర్వాత అలాంటి విగ్రహానికి పూజలు పునస్కారాలు చేయకూడదు అని చెప్పిన తర్వాత ఆ విగ్రహాన్ని ఇప్పటికీ ఆలయ గర్భాలయంలో పక్కనే పెట్టి ఒక విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించి పూజలైతే కొనసాగిస్తూ ఉన్నారు.
కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ వెనుదీయందు పాడిన ధనమును తవ్వి ఆ ధనముతో దాన చేసి భగవంతుని ప్రార్థించు. ప్రార్థించుకుని మోక్షం పొందమని అతనికి రీతులు చెప్పి పంపించేశాను.
ఇప్పటికి కూడా సంతాన సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కుకొని స్వామివారిని మనస వాచ కర్మణ పూజిస్తే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి మన దక్షిణ భారతదేశంలో, అందులో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ ఏవైతే ఉన్నాయో ఇక్కడ చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆలయాలు సగానికి సగం పైపెచ్చే అటు తమిళనాడులో మాత్రమే ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈసారి వచ్చి స్వామివారిని దర్శించుకొని సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు పిల్లాపాపలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు. కెమెరామ్యాన్ రియాజ్తో దినేష్.